నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాకిస్తాన్ నాయకులు అనేక సార్లు భారతదేశం మీద విషం కక్కారు. అనేక వివాదాస్పద వ్యాఖ్యల్ని, ఆరోపణల్ని భారతదేశం మీద చేస్తూనే ఉన్నారు. అయితే ఈసారి Army Chief ఆసిం మున్నీర్ పాకిస్తాన్ భూభాగం నుంచి కాకుండా అమెరికా భూభాగం నుంచి భారతదేశానికి వ్యతిరేకంగా అనేక పిచ్చి ప్రేలాపనలు చేశాడు. ఈ సందర్భంగా ఒక సదస్సులో మాట్లాడుతూ పాకిస్తాన్ జాతీయుల్ని ఉద్దేశిస్తూ అసీం మున్నీర్, ఒకవేళ పాకిస్తాన్ మీద ఎవరైనా దాడి చేస్తే అది భారతదేశమైనా ఎవరైనా, మేము నాశనం అయితే మాతో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేస్తాం అని ఉగ్రవాదంగా భారతదేశాన్ని విమర్శిస్తూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంతేకాకుండా అసీం మున్నీర్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం సింధు నది జలాల్ని పాకిస్తాన్కి వెళ్లకుండా అడ్డుకుంటోందని, దాని మీద భారతదేశం వేగంగా ఆనకట్టలు కడుతోందని, కానీ మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని వాటితోటి ఆ డ్యామ్స్ని పేల్చేయగలమని అసీం మున్నీర్ పిచ్చి పిచ్చిగా భారతదేశంతో ఆరోపణల్ని సంధించారు. ఇది ఏదో పాకిస్తాన్ నుంచి మాట్లాడిన స్టేట్మెంట్స్ కాదు, ట్రంప్ సాక్షిగా అమెరికా దేశం నుంచి భారతదేశం మీద చేస్తున్న విమర్శలు. ఇది అసీం మునీర్కి ఫస్ట్ టైం కాదు. ఆపరేషన్ సింధూర్కి ముందుగా భారతదేశం మీద అనేక రకాల మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా భారతదేశం మీద అసీం మున్నీర్ ఆరోపణలు చేశాడు. ఇప్పుడు ఇది రెండోసారి అమెరికాలో పర్యటిస్తూ అమెరికా వేదికగా భారతదేశాన్ని మరి మొత్తం ప్రపంచాన్ని ఉద్దేశించి ఇలా పిచ్చిగా మాట్లాడడం నిజంగా చాలా గర్హించవలసిన విషయం. అయితే ఆసిం మున్నీర్ ఇప్పుడు పాకిస్తాన్ తదుపరి అధ్యక్షుడు అయ్యేందుకు రేసులో ఉన్నారు. ఈ కారణంగానే అమెరికా సపోర్ట్ కోసం, ముఖ్యంగా ట్రంప్ సపోర్ట్ కోసం మున్నీర్ రెండోసారి అమెరికా పర్యటన చేస్తున్నారు. గతంలో మొదటిసారి అమెరికా పర్యటించినప్పుడు వైట్ హౌస్లో ట్రంప్ ఇతనికి మరీ విందు ఇచ్చి ఆతిథ్యం ఇచ్చారు. దీన్ని ఆసరా చేసుకుని మరొకసారి అమెరికాలో పర్యటిస్తూ ఈ విధంగా భారత వ్యతిరేక వ్యతిరేక ప్రకటనల్ని ఆసిం మున్నీరు చేశాడు. ఇది కేవలం అమెరికా సపోర్టుతోనే అసీం మునీర్ చెలరేగిపోతున్నాడని రాజకీయ విశ్లేషకులు విశ్లేషకులు అంటున్నారు. చూద్దాం మరి ట్రంప్ అమెరికా ఏ విధంగా అసీం మునీర్ ప్రకటనల్ని స్పందిస్తుందో, ఏ విధంగా వాళ్ళు దీన్ని గురించి మాట్లాడతారో. Thank you.